హలో అండి అందరికీ, బ్రాహ్మణ భోజన ప్రియ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం మైసూర్ బోండాను ఎలా చేస్తామో చూద్దాం. దానికి కావలసిన పదార్థాలు మైదా పిండి, పెరుగు, రెండు లేదా మూడు స్పూన్ల బొంబాయి రవ్వ, రుచికి తగినంత ఉప్పు అండ్ వంట సోడా, బేకింగ్ సోడా. నేను ఇక్కడ టూ కప్స్ మైదా పిండి తీసుకున్నాను. దాంట్లోనే రెండు స్పూన్ల గో బొం బొంబాయి రవ్వ యాడ్ చేశాను. ఒక చిన్న స్పూను వంట సోడా కూడా యాడ్ చేశాను. దానికి రుచికి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేశాను. ఇవన్నీ కలిపి బాగా ఫస్ట్ ముందే కలుపుకొని దానికి తగినంత పెరుగు కొద్దిగా కొద్దిగా వేస్తూ మనం కలుపుకోవాలి, ఉండలు కట్టకుండా. అలాగే సాల్ట్ ఇప్పుడే ఇప్పుడు వేయొద్దండి. ఇదంతా కలుపుకొని బాగా మనము బోండాలు వేయడానికి అనుకూలంగా ఉండేటట్టు వేసి కలుపుకోవాలి. మనం కావాలంటే కొన్ని వాటర్ యాడ్ చేసుకోవచ్చు. మీకు కావాలంటే రెండు స్పూ రెండు రెండు కప్పుల మైదా వాడితే అందులో ఒక కప్పు గోధుమ పిండి కూడా వాడచ్చు. ఒకవేళ గోధుమ పిండి యూస్ చేయాలి అనుకుంటే. నేను ఇక్కడ అది పిండి నా నానాలి కాబట్టి నేను ఇక్కడ మైక్రోవేవ్లో పెడుతున్నానండి. మీరైతే డైరెక్ట్గా బయట పెట్టొచ్చు. లేదు అంటే మనకి ఇక్కడ మాకు ఇక్కడ కెనడాలో కొద్దిగా చల్ల ప్రదేశం కాబట్టి నేను ఇట్లా మైక్రోవేవ్లో పెట్టినా. లేదంటే మనం స్టవ్కి వచ్చే దాంట్లో కూడా పెట్టుకోవచ్చు. పులుస్తుంది లైట్గా, కొద్దిగా ఫర్మెంట్ అవుతుంది పిండి. తర్వాత దాంట్లోకి నేను కొత్తిమీర, జీలకర్ర, పచ్చిమిరపకాయలు కావాలంటే వేసుకోవచ్చు. నేను పిల్లలు ఉన్నారు కాబట్టి పచ్చిమిరపకాయలు వేయలేదు. రుచికి తగినంత ఉప్పు, పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోవచ్చు. నేను ఇక్కడ మాకు ఇక్కడ ప్యాకెట్లో వస్తుంది పచ్చి కొబ్బరి తురిమినేది, అది కొద్దిగా యాడ్ చేశాను. ఇవన్నీ కలుపుకొని ఒక బాణల్లో నూనె వేడి చేసుకొని ఇంకా ఇవి బజ్జీలు బోండాల్లాగా వేసుకోవడమేనండి. నేను ఆ నూనె కాగేలోపు ఇక్కడ ఒక మిక్సీ జార్ తీసుకొని దానికి కావాల్సిన పచ్చడి కూడా ప్రిపేర్ చేస్తున్నాను. కొన్ని పప్పులు, కొంచెం పచ్చి కొబ్బరి, పచ్చిమిరపకాయలు, రుచికి తగినంత ఉప్పు వేసి మనము పచ్చడి గ్రైండ్ చేసుకున్నాను. దానికి పోపు పెట్టుకున్నాను. ఇంకంతేనండి. ఇవి చాలా ఈజీగానే చేసుకోవచ్చు. ఒక ఒక మూడు లేదా నాలుగు గంటలు నానితే బెటర్ మనకు అక్కడ ఇండియాలో. మాకు ఇక్కడ కొద్దిగా ఎక్కువసేపే నానాలి కాబట్టి నేను మోస్ట్లీ ఇది నైట్ నానబెట్టి మార్నింగ్ చేస్తాను. లేదా మార్నింగ్ వీళ్ళు వీళ్ళని స్కూలుకి పంపించి అప్పుడు నానబెడతాను. మళ్ళీ వీళ్ళు ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చాక, మా వారు ఆఫీస్ నుంచి వచ్చాక అప్పుడు బోండాలు ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేస్తాను. సో పిండి ఎంత బాగా నానితే బోండాలు అంత బాగా అంత మెత్తగా వస్తాయి. సో అందుకని కొద్దిగా ఎక్కువసేపు నానబెట్టుకుంటేనే మాకు ఇక్కడ బాగా వస్తాయండి. యా, మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటాను.
మీకు ఈ వీడియో నచ్చితే యా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఫ్యూచర్లో ఇలానే కొన్ని ఇంకా మంచి రెసిపీస్ చేసి వీడియో చేసి పెట్టడానికి ట్రై చేస్తాను. అండ్ ఇప్పుడు పిల్లలకు హాలిడేస్ కాబట్టి కొద్దిగా కష్టంగా ఉంది నాకు కూడా. ఓకే అండి, మీకు ఈ రెసిపీస్ నచ్చితే నన్ను ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. యా, thanks for watching అండి. Will meet you again. Thank you.